No parking సమస్యతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న సూళ్లూరుపేట ఆర్టీసీ ప్రయాణికులు. అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో సహకారంతో అన్ని సౌకర్యాలతో తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని ఆర్టీసీ బస్టాండ్ను 2013లో పునర్నిర్మించినప్పటికీ ఇక్కడ సరియైన పార్కింగ్ సౌకర్యం లేకపోవడంతో ఆర్టీసీలో ప్రయాణిస్తున్న ప్రయాణికులు తమ ద్విచక్ర వాహనాలు పార్కింగ్ చేయుటకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దూర ప్రాంతం ప్రయాణించే ప్రయాణికులు, అత్యవసర ప్రయాణాల నిమిత్తం ఆర్టీసీని ఉపయోగించుకునే ప్రయాణికులకు ప్రస్తుతం సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ వద్ద నో పార్కింగ్ సమస్య పెద్ద తలనొప్పిగా మారిందని ప్రయాణికులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు సూళ్లూరుపేట శాటిలైట్ టౌన్గా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా సూళ్లూరుపేట చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఎస్ఈజెడ్లు, అనేక పరిశ్రమలు ఈరోజు సూళ్లూరుపేట పరిసర ప్రాంతాలకు వచ్చాయి. అయితే ఈరోజు సూళ్లూరుపేట పట్టణంలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్కి ఇక్కడ నెల్లూరు, తిరుపతి, కాళహస్తి, ఇక్కడ అనేక ప్రాంతాల నుంచి సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ నుంచి ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. అయితే బస్టాండ్ పరిసర ప్రాంతంలో ఎక్కడ కూడా ఈ బైకులు పార్కింగ్ చేసుకునే దానికి ఎటువంటి సౌకర్యం కల్పించలేదు. ఇదే మన రైల్వే స్టేషన్ దగ్గర చూసుకుంటే బైక్ పార్కింగ్ ఉంది, ఆర్టీసీ బస్టాండ్ దగ్గర మాత్రం బైక్ పార్కింగ్ లేదు. కాబట్టి సంబంధిత అధికారులు ఈ స్పందించి ఈ రద్దీ రీత్యా కూడా దృష్టిలో పెట్టుకొని సౌకర్యం కల్పించాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్లో ఉన్నటువంటి పార్కింగ్ ప్లేస్లో ఉన్నటువంటి బైకులన్నింటినీ కూడా పోలీసు వారు తోసివేయడం జరిగింది. కాబట్టి ఈ పార్కింగ్ సౌకర్యం కల్పిస్తే ఇటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. పట్టణంలో పెరుగుతున్న
ఈరోజు సూళ్లూరుపేట పట్టణంలో ఉన్న బస్టాండ్ దగ్గర సరైన పార్కింగ్ లేకపోవడం చాలా బాధాకరం. అలాగే ఈ యొక్క పార్కింగ్ కేటాయించి ఈ యొక్క సూళ్లూరుపేట దినదిన అభివృద్ధి చెందుతున్న భాగంగా ఈ యొక్క సూళ్లూరుపేట బస్టాండ్కి సరైన పార్కింగ్ కల్పించాలనేసి.
దీనిపై డిపో మేనేజర్ ఎస్ మల్లికార్జున్ను వివరణ కోరగా, నో పార్కింగ్ సమస్య ప్రయాణికులకు ఇబ్బంది పెట్టడం వాస్తవమైనప్పటికీ బస్టాండ్కు కేటాయించిన స్థలంలో పార్కింగ్ వెసులుబాటు లేకపోవడంతో ద్విచక్ర వాహనాల పార్కింగ్ సమస్యగా మారిందని, బస్టాండ్ చుట్టుపక్కల పరిధిలో ఎవరైనా దాతలు ముందుకు వచ్చి పార్కింగ్ ఏర్పాటుకు స్థలం లీజుకు ఇస్తే తమ పై అధికారులకు తెలియజేసి ఈ సమస్యకు పరిష్కారం చూపే ప్రయత్నం చేస్తామని డిపో మేనేజర్ తెలిపారు.
నమస్కారం. సూళ్లూరుపేట బస్టాండ్ ఆవరణలో మోటార్ సైకిళ్ళు మరియు ఇతర వాహనములు పార్కింగ్ చేస్తున్న సందర్భంలో ఈ మధ్య రోజుల్లో రకరకాల కథనాలు రావడం జరిగింది. మరి దాన్ని నివారించడం కోసం పోలీసు వారి సహకారంతో అక్కడ పార్కింగ్ చేయరాదని చెప్పి తెలియపరచడం అయింది.
ఎందుకంటే మన బస్టాండ్ ఆవరణ అనేది చాలా తక్కువ వైశాల్యం కన్నా ఈ ప్రదేశము. ఈ ప్రదేశంలో 4 ప్లాట్ఫాములలో బస్సులు నిలుపుదల చేయాల్సి వస్తుంది. ఆ 4 బస్సులు వచ్చి మళ్ళా వెనక్కి తిరిగిపోయే క్రమంలో ఈ ఇతర వాహనములు అనగా మోటార్ సైకిల్ కావచ్చు, ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు, రకరకాల ఇవి కానీ ఆక్యుపై చేసిన ఎడల ఈ బస్సులు ముందుకు పోయి మళ్ళీ వెనక్కి తిరగడానికి చాలా అసౌకర్యంగా ఉంటుంది. ఆ క్రమంలో ఏదైనా అనుకోని సంఘటనలు కానీ జరిగితే మనమే మన ప్రయాణికుల పట్ల కొద్దిగా అశ్రద్ధ వహించినట్టుగా ఉంటుందనే ఉద్దేశంతో అక్కడ ఏ ఇతర వాహనాలు కూడా పార్కింగ్ చేయవద్దని దయచేసి ప్రజలు, ప్రయాణికులు సహకరించాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ పార్కింగ్ యొక్క ప్రత్యామ్నాయ స్థలం కోసం పై అధికారులకి తెలియపరుస్తాం, ప్రతిపాదనలు తెలియపరుస్తాము. ప్రయత్నంతో ప్రతిపాదనలతో తెలియపరిచి ఎక్కడైనా పార్కింగ్ ప్లేస్ అనేది అవకాశం ఉంటే దాన్ని కూడా వినియోగంలో తెచ్చుకోవాలని చెప్పి పై అధికారులకి ప్రతిపాదనలు పంపిస్తూ మా ప్రయత్నాన్ని మేము కూడా తీవ్రంగా చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాము. మరి ఈ కలిగిన తీవ్ర అసౌకర్యానికి ప్రయాణికులు కూడా సహకరించాలని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.